అందరికీ నమస్తే అండి. మన AP one seventy five ఛానల్లో యాక్చువల్లీ ఎంతసేపు కూడా ఆ ఎమ్మెల్యే ఇంత కరప్షన్ చేశారు, ఈ ఎమ్మెల్యే ఇంత కరప్షన్ చేశారు, ఇలా జరుగుతుంది అలా జరుగుతుందని మనం చెప్పుకున్నాం కదా. సో ఇప్పుడు ఈ వీడియోలో కొంతమంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రస్తుతం పార్టీలకు సంబంధం లేకుండా ఉన్న నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల్లో కొంతమంది పెర్ఫార్మెన్స్ బాగానే ఉంది. అంటే క్షేత్రస్థాయిలో కాస్త ఆరోపణలు అవి ఇవి ఉన్నప్పటికీ ప్రజలకు అందుబాటులో ఉండటంలో కానీ, పార్టీ పరంగా అండ్ ప్రభుత్వ పరంగా కార్యక్రమాలు నిర్వహించడంలో కానీ, క్యాడర్కి ఇమీడియట్గా రెస్పాండ్ అవుతున్న విషయంలో కానీ, అంటే నేను ఇక్కడ అవినీతి ప్రస్తావించట్లా, అవినీతి జరుగుతున్నా జరగకపోయినా అవినీతికి సంబంధం లేకుండా ప్రజలకు అందుబాటులో ఉండటం, కార్యకర్తలకు అందుబాటులో ఉండటం అండ్ కార్యక్రమాలు ఎక్కువగా తరచూ నిర్వహిస్తూ ఉండటం, కొంత కాన్షియన్స్ మీద ఎక్కువ ఫోకస్ పెట్టి మ్యాక్సిమం టైం స్పెండ్ చేస్తుండటం, కొంత సొంత కార్యక్రమాలు కూడా చేస్తుండడం, ఈ వీటిని నేను పరిగణలోకి తీసుకుంటే ఎవరు బెస్ట్ అంటే ఫస్ట్ మనం బీజేపీ విషయానికి వస్తే సుజనా చౌదరి గారు కాన్స్టిట్యుయెన్సీలో సొంత కార్యక్రమాలు చాలా చేస్తున్నారు. ఆయన సుజనా ఫౌండేషన్ ద్వారా అనేక కార్యక్రమాలు చేస్తున్నారు. ఉదాహరణకి రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ సిస్టమ్ లేదు, కానీ ఆయన సొంతంగా కొంతమంది వాలంటీర్లు నియమించుకొని నియోజకవర్గం మొత్తం సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా, ప్రభుత్వ పథకాలు అందుతున్నాయా లేదా, అలాగే ఏ ఇంటి పరిస్థితి ఏంటి, ఎవరి ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళని ఏమైనా వాళ్ళకి అవసరం ఉందా, వాళ్ళకి ఏం అవసరం ఉంది, ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నారు. అంటే సొంతంగా తనే జీతాలు ఇచ్చి ఒక నలభై మంది టీమును మెయింటైన్ చేస్తూ వాళ్ళ ద్వారా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్లు చేస్తూ ప్రభుత్వ పథకాలతో పాటు తన ఫౌండేషన్ ద్వారా వాళ్ళని ఎలా పైకి తీసుకురావాలనే ప్రయత్నంలో ఉన్నారనమాట. కాబట్టి సుజనా చౌదరి గారు ఖచ్చితంగా బీజేపీ ఎమ్మెల్యేలో ఆయన టాప్, ఓవరాల్ ఎమ్మెల్యేలో కూడా ఆయన బెస్ట్. ఒక రకంగా కరప్షన్ చేయాల్సిన అవసరం ఆయనకు లేదు, నియోజకవర్గం కోసం సొంత డబ్బులు పెడుతూనే ఉన్నారు. ఇక తర్వాత ఇదే బీజేపీ ఎమ్మెల్యేలో మనం విష్ణుకుమార్ రాజు గారిని కూడా ప్రస్తావించాం. అవినీతి అనేది తన దగ్గరికి చేరనివ్వరు. అయితే తనకు తెలియకుండా కొంత జరిగితే జరుగుతుంది, కానీ ఓవరాల్గా చాలా కాంట్రవర్సీ అంటే వివాదాస్పద అంశాల్లో అసలు వేలు పెట్టరు, మ్యాక్సిమం అందుబాటులో ఉంటారు, రెస్పాండ్ అవుతారు. కాబట్టి ఆయన. అలాగే కామినేని శ్రీనివాస్ గారు, కామినేని శ్రీనివాస్ గారు కూడా వివాదరహితుడు, ఆయనకు కూడా కొంత మంచి పొలిటికల్ సర్కిల్స్లో మంచి పేరు ఉంది. అయితే ఈ మధ్య ఆయన పేరు వాడుకొని కొంతమంది ఆయనకు తెలియకుండా కొంత వ్యవహారాల్లో వేలు పెడుతున్నారు, అవినీతి వ్యవహారాల్లో వేలు పెడుతున్నారని కొన్ని ఆరోపణలు ఉన్నాయి. సో బీజేపీకి సంబంధించి వీళ్ళని వీళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళందరి మీద కూడా కొంత బ్యాడ్ రిమార్క్స్ అయి ఉన్నాయి. ఇక జనసేన పార్టీకి వచ్చేసరికి పవన్ కళ్యాణ్ గారి గురించి అలాగే నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదులే. సో పవన్ కళ్యాణ్ గారు కాకుండా జనసేన పార్టీలో వంశీకృష్ణ యాదవ్ గారు కొంత బెటర్, లోకల్లో ఫీడ్బ్యాక్ అది బాగానే ఉందన్నమాట.
ఇక జనసేన మిగిలిన వాళ్ళందరి మీద కొంచెం చీప్ ఆరోపణలు వస్తున్నాయి జనసేనలో. ఇక టీడీపీ విషయానికి వచ్చేసరికి నరసన్నపేట ఎమ్మెల్యే బగ్గు రమణమూర్తి గారి మీద, అంటే అందుబాటులో ఉండే విషయం కావచ్చు, సైలెంట్గా ఆయన వివాదరహితుడు, పెద్దగా ఎవరి మీద కాంట్రవర్సీస్ గొడవలకు వెళ్ళే రకం కాదు. అలాగే కరప్షన్ కూడా తన దగ్గరికి రానివ్వట్లేదు. మ్యాక్సిమం తనకి తెలియకుండా కొన్ని జరిగినా సరే కంట్రోల్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారనమాట. సో ఆయనకు మంచి ఫీడ్బ్యాక్ ఉంది. అంటే పార్టీ కార్యక్రమాలు, ప్రభుత్వ కార్యక్రమాలు, ప్లస్ తను ఓన్గా కాన్స్టిట్యున్సీలో తిరగడం, దాంతోపాటు కరప్షన్ దగ్గరికి రానివ్వకుండా చూసుకోవడంలో ఆయన కొంత మంచి పేరు తెచ్చుకున్నారు. సైలెంట్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత టీడీపీలోనే బేబీ నైనా గారు, బొబ్బిలి ఎమ్మెల్యే, ఆయన మీద కూడా మంచి ఫీడ్బ్యాక్ ఉంది. గ్రౌండ్ లెవెల్లో మన టీం వెరిఫై చేసినప్పుడు కూడా అక్కడ కూడా కరప్షన్ పెద్దగా లేదు, కొంత జరుగుతున్నప్పటికీ ఎక్కువగా క్యాడర్ అయితే బాగానే ఉన్నారు. ఆ తర్వాత వెలగపూడి రామకృష్ణ బాబు గారు, విశాఖపట్నం ఈస్ట్ ఎమ్మెల్యే. ఈయన గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లా. కమ్యూనిటీలకు అతీతంగా ప్లస్ పార్టీలకు అతీతంగా కూడా ఆయన దగ్గరికి జనం వెళ్తారు, క్యాడర్ వెళ్తారు, ఆయన కూడా అలా చేస్తూనే ఉంటారు. ఇక తర్వాత గద్దె రామ్మోహన్ గారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండే ఎమ్మెల్యే. పైసా తనకు తెలిసైతే కరప్షన్ అసలు జరగనివ్వరు. తనకు తెలియకుండా, తనకు సంబంధం లేకుండా తన క్యాడర్ కొంతమంది రేషన్ బియ్యమో లేదంటే మద్యం దుకాణాలో లేదంటే ఇతర వ్యవహారాల్లో వేలు పెట్టినా తనకు తెలిస్తే ఆపేస్తున్నారు. ఎందుకంటే నేనే కొన్ని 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 ఎగ్జాంపుల్స్ ఆయన దృష్టికి తీసుకెళ్తే ఆయన ఇమీడియట్గా దాన్ని కంట్రోల్ చేశారు. ఆయన చెయ్యి దాటి వెళ్ళిపోయినాయి, ఈయన ముట్టుకోను అనుకున్నవి పక్క నియోజకవర్గ ఎమ్మెల్యేలు వీళ్ళ నియోజకవర్గంలోకి వచ్చి వేలు పెడుతున్నారు. అది జరుగుతోంది. అలా కొంత కంట్రోల్ చేస్తున్నారు కాబట్టి గద్దె రామ్మోహన్ గారు కూడా బెస్ట్ అనుకోవచ్చు. ఆ తర్వాత నంద బాలకృష్ణ గారు, తను అందుబాటులో ఉన్నా లేకపోయినా తన టీం అక్కడ ఎప్పుడూ అందుబాటులో ఉంటారు. హిందూపురంలో క్యాడర్ కావచ్చు, పబ్లిక్ కావచ్చు, కొన్ని సొంత కార్యక్రమాలు కూడా చేస్తూనే ఉంటారు. బాలకృష్ణ గారు ఏం చేస్తారనేది బయటకు కూడా ఎవరికి రాదు. సో ఆయన కూడా ఒక రకంగా బెస్ట్. అంటే తను అందుబాటులో ఉండరు కానీ, ఎందుకంటే తన షెడ్యూల్స్, తన లైఫ్ మనకు తెలుసు కదా. సో కానీ ఆయన టీం నిత్యం ఉంటుంది. అలాగే ఏలూరి సాంబశివరావు గారు, ఇక్కడ కూడా కరప్షను ఆరోపణలు అవి ఇవి వస్తే రావచ్చు కాక, కానీ ప్రజలకు అందుబాటులో ఉండడంలో కానీ ఈ మధ్య ఒక పెద్ద సమస్యను ఆయన టేకప్ చేశారు. బహుశా రాష్ట్రంలో ఇంతకుముందు ఎప్పుడు జరగల. నల్లబార్లి పొగాకు ఉంది కదా, సో దాన్ని పండించిన రైతులకు ప్రభు కంపెనీలు చేతులు ఎత్తేసాయి, మేము కొనలేము అని. కానీ ప్రభుత్వ పరంగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకోవడానికి, అంటే ప్రభుత్వం పాలసీ డెసిషన్ తీసుకోవాలంటే అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఈయన ఒక ముప్పై సార్లు అధికారుల దగ్గరకు తిరిగి మూడు నెలల పాటు తిరిగి సీఎం గారికి ఒక ఏడెనిమిది సార్లు చెప్పి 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 మంత్రుల్ని, అధికారుల్ని ఫీల్డ్ రైతుల దగ్గరికి తీసుకువెళ్ళి రైతుల తరపున చాలా పెద్ద ఉద్యమమే చేశాడు ఈయన, ఒక పెద్ద యజ్ఞమే చేశాడనమాట. సో ఆ విధంగా ఆయన సక్సెస్ అయ్యారు. అలాగే క్యాడర్కి ఎక్కడైనా ఏమైనా ఇబ్బంది వచ్చినా సరే అటు ఇటు కొంచెం బ్యాలెన్స్ చేస్తూ వస్తున్నారు కాబట్టి టీడీపీ ఎమ్మెల్యేల్లో ఆయన మీద కూడా మంచి ఫీడ్బ్యాకే ఉంది.
ఇక మనం చెప్పుకోవాల్సింది నెల్లూరు రూరల్ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గురించి. ఆయన కూడా అంతే, లోకల్లో కొన్ని అవినీతి ఆరోపణలు అయితే వస్తున్నాయి, ఆయన మీద కావచ్చు, ఆయన అనుచరుల మీద వస్తున్నాయి. కానీ పబ్లిక్ అందుబాటులో ఉండడం, డెవలప్మెంట్ అభివృద్ధి పనులు చేయడం, దానిలో పబ్లిక్ని భాగస్వాములు చేయడం, ప్లస్ పదే పదే క్యాడర్కి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉండడం, ఈ విషయాల్లో మాత్రం ఆయన అప్రిషియేట్ చేయాలి. సో నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే గారు కూడా టీడీపీ ఎమ్మెల్యేల్లో టాప్ టెన్లో ఆయన కూడా ఖచ్చితంగా ఉంటారన్నమాట. ఇలా మనం కొంతమంది ఎమ్మెల్యేలను బెస్ట్ చెప్పుకోవాలంటే ఈవెన్ నెల్లూరు సిటీ కూడా నారాయణ గారు బాగానే ఉన్నారు, అండ్ కాకర్ల సురేష్ గారు ఉదయగిరి కాన్స్టిట్యున్సీ అక్కడ కూడా బాగానే ఉన్నారు. సో ఇక టీడీపీ ఎమ్మెల్యేల్లో మ్యాక్సిమం ఎక్కువ మంది out of control, I mean corruption ఎక్కువైపోయింది, అందుబాటులో ఉండట్లేదు, క్యాడర్కి రెస్పాండ్ అవ్వట్లేదు, సొంత క్యాడర్ను కూడా మాయం చేసి తినేసే పరిస్థితుల్లో మనం ఇప్పుడు చెప్పుకున్న వాళ్ళు కొంత బెస్ట్ అని చెప్పుకోవచ్చు. సో టీడీపీ, జనసేన, బీజేపీలో ఉన్న ఎమ్మెల్యేల్లో వీళ్ళు బెస్ట్ అనమాట. సో ఇప్పుడు వరకు చూశారు కదా, కంటెంట్కి సంబంధం లేకుండా మీరు పక్కన ఇమేజ్ చూస్తున్నారు కదా, అంటే మన కంటెంట్కి సంబంధం లేకుండా చెప్తున్నా, లడ్డూ పల్లెం అనేది నేను ఎందుకు ప్రమోట్ చేస్తున్నానంటే అది ప్యూర్లీ కొత్తగా వచ్చిన ప్రోడక్ట్ అండి. ఒకటి రాగి, సజ్జ, జొన్న, కొర్ర వీటితో లడ్డూలు తయారు చేయడం అనేది కొత్త ప్రయత్నం. అలాగే మల్టీ సీడ్స్, పొద్దుతిరుగుడు విత్తనాలు, గుమ్మడి విత్తనాలు, ఇలా మల్టీ సీడ్స్తో కూడా లడ్డూలు తయారు చేయడం. అలాగే బాదం, జీడిపప్పు లాంటి డ్రై ఫ్రూట్స్, ఇలా రకరకాల ఐటమ్స్తో ఒక ఇరవై ఇరవై రెండు రకాల లడ్డూలు చేయడం కానీ, అలాగే ఈ మిల్లెట్స్తో స్నాక్స్ చేయడం కానీ, ఇది ఒక కొత్త ప్రయత్నం కాబట్టి కొంచెం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో నేను టూ మంత్స్ నుంచి ప్రమోట్ చేస్తున్నాను. వీలైతే మీరు కూడా ఒకసారి వెబ్సైట్ విజిట్ చేయండి, లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ విజిట్ చేయండి. విజిట్ చేసి అక్కడ ఏమున్నాయి ఏంటనేది చూసి బుక్ చేయండి. టేస్ట్ నచ్చితే మాత్రం చూడండి, దాని దానికి వచ్చిన ఫీడ్బ్యాక్ చూడండి ఎంత పాజిటివ్గా ఉందో. మన సబ్స్క్రైబర్స్ చాలామంది కొన్నారు, వాళ్ళ ఫీడ్బ్యాక్స్ పక్కన నేను మీకు పెడుతున్నాను, వాళ్ళు ఏం పెట్టారనేది ఒకసారి చూడండి. సో అది దృష్టిలో పెట్టుకొని మీరు కూడా బుక్ చేయండి, నచ్చితే కొనండి. Thank you.